Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం మరియు గురుదేవుల సమానులైన వారందరికీ కూడా గురు పూజోత్సవ శుభాకాంక్షలు. ప్రతి గురువారం మనం ఆ సాయినాథుని యొక్క లీలలు మనం చెప్పుకుంటూ ఆనందిస్తూ తరిస్తూ ఎందరి భక్తులకు షేర్ చేస్తూ సాయినాథుని యొక్క చమత్కారాలు లీలలు వినిపిస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. బాబా రోగ నిర్ధారణ చేశారు. ఎవరి విషయంలో ఈ రోగ నిర్ధారణ జరిగిందో ఈ కథలోకి వెళ్ళి అందరం తెలుసుకుందాం.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
1984లో ఒక లక్ష్మీవారం, ఆ వారం రోజున యథాప్రకారం నేను క్లినిక్కి ఒక గంట ముందు వెళ్ళాను. పేషెంట్లను చూడడం ప్రారంభమైంది. నా టేబుల్ పైన బాబా దునిమాయి దగ్గర కూర్చున్న ఫోటో ఉంది. నేను చూసే ప్రతి పేషెంట్ విషయంలోనూ బాబా సహాయం కావాలని కోరుకున్నాను. అకస్మాత్తుగా తలుపు చప్పుడైంది. నర్సు లోపలికి వచ్చింది. మిమ్మల్ని, మీ సమయాన్ని భగ్నపరచడం నాకు ఇష్టం లేదు, కానీ తప్పని పరిస్థితి వచ్చింది, మీరు వచ్చి చూడాలి. 3 నెలల పసిబిడ్డ చాలా అనారోగ్యంగా ఉన్నాడు, ఊపిరి తీసుకోలేకపోతున్నాడు అంది. పరీక్ష చేసే గదికి బయలుదేరాము. నేను ప్రశ్నలు వేశాను. ఆ పిల్లాడికి విరోచనాలు, వాంతులు, జ్వరం ఉన్నాయా అని. దానికి లేదని సమాధానం వచ్చింది. నేను పిల్లాడిని పరీక్షించాను. నీటిలేమి తప్ప ఇంకేమీ నాకు కనపడలేదు. ఊపిరి కష్టంగా తీసుకుంటున్నట్లు తెలిసింది. ఇంకా ఏమి రోగమో నేను నిర్ధారించలేకపోయాను. దిక్కు తోచక బాబాను ప్రార్థించాను. నాకు స్పష్టంగా బాబా మాటలు వినపడ్డాయి. డయాబెటిక్ కెటో యాసిడోసిస్ అన్నారు. అంటే మధుమేహ సంబంధమైన వ్యాధి. శరీర కణాల్లో ఆమ్ల ద్రవాల శాతం బాగా ఎక్కువైపోతుంది.
దీన్నే కీటోన్లు ఎక్కువ అవడం అంటారు. దీని అంతటికీ కారణం ఇన్సులిన్ తయారు కాకపోవడమే. నేను ఆశ్చర్యంతో, బాబా 3 నెలల పసికందుకా ఈ జబ్బు అని పైకి వినపడేటట్లు అన్నాను. నా మాటకు బదులుగా చెప్పినట్లుగా బాబా రోగ నిర్ధారణ చేస్తూ అదే మాటను 3 సార్లు ఉచ్చరించారు. వెంటనే పిల్లాడి రక్తం, మూత్రం పరీక్షించాము. క్షణాల్లో ఫలితం వచ్చింది. రక్తంలో చక్కెర 350 ఉంది, మూత్రం కూడా కీటోన్లతో నిండి ఉంది అని అనుకూల ఫలితం వచ్చింది. ల్యాబ్ టెక్నీషియన్ పిల్లాడిని చూసి ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే పిల్లాడు 3 ఏళ్ల వాడని అతను అనుకొని వచ్చాడు. సరే, ఇదంతా ఇలా ఉంది. ఆ చంటి పిల్లాడి పరిస్థితి గడియ గడియకు దిగజారుతోంది. నేను నర్సును పిలిచి ఐవి పెట్టమన్నాను. కానీ పిల్లాడి రక్తనాళాలు అసలు కనబడడం లేదు. పిల్లాడిని చూస్తే పెద్ద అదును తగిలిన వాడిలా ఉన్నాడు. నేను చేసేది లేక బాబా మీదనే భారముంచాను. బాబా, పిల్లాడికి ఐవి పెట్టి ద్రవాలు శరీరంలోకి వెళ్ళేటట్లు చూడండి అని ప్రార్థించాను. నా ప్రార్థన ముగియగానే మొదటి ప్రయత్నంలోనే నాళం దొరికింది. అప్పుడే బాబా మాటలు కూడా విన్నాను. ఇప్పుడు పిల్లాడిని చిన్నపిల్లల ఆసుపత్రికి తరలించు. అంత అత్యవసర సమయంలో కూడా బాబా వాడుతున్న మెడికల్ టెర్మినాలజీ అంటే పారిభాషిక పదాలుతో నాకు ఒకంత ఆశ్చర్యంతో పాటు నవ్వు కూడా వచ్చింది. ఈ లీల చాలా పెద్దది కాబట్టి వచ్చే భాగంలో కూడా దీని గురించే చర్చించుకుందాం. బాబా లీలలు మనం చెప్పడానికి అన్నీ ఇన్ని కావు, ఎన్నో ఎప్పటి నుండో జరుగుతున్నాయి, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. భక్తులు ఆ లీలల్ని కంటున్నారు, వింటున్నారు. ఇంత అద్భుతమైన బాబా లీల విన్నాం కదా. ఈరోజు గురువారం. వీలైనంత మందికి ఈ కథను వినిపించండి. అలాగే బాబా కథలు వింటూనే ఉండండి. మళ్ళీ వచ్చే వారం మరొక అద్భుతమైన సాయి లీలలతో కూడిన కథతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. సాయినాథ్ మహారాజ్ కీ జై. స్వస్తి.
साई राम साई राम प्यार से बोलो साई राम, साई సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం, కులమతాలు లేనిది కలిసిమెలిసి ఉండేది సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
Mohanavani మదిని దోచే.